హైదరాబాద్ కూకట్పల్లి రంగధాముని చెరువు వద్ద వినాయక నిమజ్జనాల ఏర్పాట్లను కూకట్పల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ టీపీసీసీ ఉపాధ్యక్షుడు బండి రమేష్ కాంగ్రెస్ శ్రేణులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా police, water works, GHMC, electrical department సంబంధిత అధికారులతో మాట్లాడి వివరాలను తెలుసుకున్నారు. వినాయకుల నిమజ్జనానికి భారీగా తరలివస్తారని, దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేయాలని సూచించారు. ఈ నవరాత్రులు పూజలు అందుకున్న గణనాథులు గంగమ్మ ఒడికి చేరుకుంటున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇక్కడికి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని విధాల సౌకర్యాలను కల్పించామని చెప్పారు. అదేవిధంగా ట్రాఫిక్ విషయంలో కూడా ముందస్తు చర్యలు చేపట్టడం జరిగిందని అన్నారు. అన్ని శాఖల అధికారులతో ప్రతి ఒక్కరూ సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్లేలా కార్యాచరణ సైతం అధికార యంత్రాంగం సిద్ధం చేసిందని అన్నారు. ఈ సంవత్సరం ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రశాంతంగా నిమజ్జనం ముగిసేలా చూస్తామని ఆయన వెల్లడించారు.
రేపు మన పోలీస్ ఎంత డీసీపీ గారు
వెంకటేశ్వర నాయుడు చూడు, జీవీఆర్ అన్న.
ఈ సత్యనారాయణ ప్లేస్లో ఎవరు వచ్చారు? అడిషనల్
కానీ.
ఏ రోజుకి ఆ రోజు మీకు లెక్క వచ్చారు. నమస్తే పెద్దనా. ఎవ్రీ ఇయర్ కంటే ఈ సంవత్సరం పెరిగిందంటారా, తగ్గిందంటారా?
అందరికీ నమస్కారం. ఎంతో పవిత్రమైన పండుగ హిందూ సమాజంలో మొదటి పండుగ వినాయక చవితి. ప్రతి సంవత్సరం భాద్రపద మాసం చవితి రోజు మనం వినాయకుణ్ణి చక్కగా ప్రతిష్ఠింపజేసుకుని మన ఇంట్లో కానీ, మన వాడల్లో కానీ, బస్తీల్లో కానీ, కాలనీల్లో కానీ 11 రోజులు అతి పవిత్రంగా వారిని పూజించుకుని, ఎందుకంటే ఆది దేవుడు ఏ పూజ చేసినా మనకి మొట్టమొదటిగా మనం గణేషుడు పూజ చేసుకుని మనం తర్వాత కార్యక్రమాలు మొదలెట్టుకుంటాం. అటువంటి పెద్ద పండుగ ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లో వినాయక చవితి అంటే అతిపెద్ద పండుగ ఇది. బతుకమ్మ తర్వాత మనం పెద్దగా చేసే పండుగ వినాయక చవితి కాబట్టి మరి ఈ వినాయక చవితి నిమజ్జనం ఏర్పాట్లని ఇవాళ మా కూకట్పల్లి నియోజకవర్గంలో ఈ చుట్టుపక్కల ఉన్న ఏరియా నుంచి వచ్చే ప్రతి మరి మండపం నుంచి వచ్చే ప్రతి వినాయకుడి ప్రతిమను కూడా ఇక్కడ నిమజ్జనం చేయడం జరుగుతుంది. మరి ఐడియల్ చెరువుని మా మున్సిపల్ స్టాఫ్ కానీ, మరి ఇతరితర డిపార్ట్మెంట్ల వాళ్ళందరూ కూడా కోఆర్డినేషన్తో గడిచిన 9 రోజుల నుంచి బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేసి ఎక్కడ ఎటువంటి చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకోకుండా ఈ కార్యక్రమం, నిమజ్జన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి రేపు ఇక్కడ పెద్ద ఎత్తున ఇప్పటి వరకు మా ఆఫీసర్స్ చెప్తా ఉన్నారు, దగ్గర దగ్గర 11,000 పైచిలుకు వినాయకుళ్ళు ఇందులో నిమజ్జనం అయ్యాయని చెప్పి చెప్తా ఉన్నారు. రేపు ఒక్కరోజే 3 నుంచి 4 వేలు వినాయకులు ఇక్కడ రావచ్చని కూడా ఆలోచనలో ఉన్నారు. కాబట్టి దానికి తగిన అన్ని ఏర్పాట్లు, మంచినీళ్ళు అందించే దగ్గర నుంచి ఫస్ట్ ఎయిడ్, మెడికల్ ఏర్పాట్ల దగ్గర నుంచి ట్రాఫిక్ కంట్రోల్ కానీ, లా అండ్ ఆర్డర్ కానీ, ఇతరితర ఎక్కడ కూడా ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా ఇక్కడ చేయటం జరిగింది పార్టీ తరఫున. ఎందుకంటే మాకు ముఖ్యమంత్రి గారు కూడా చాలా క్లియర్గా అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది. మా సిపి గారు మొహంతి గారు కూడా వచ్చి ఏర్పాట్లన్నీ పరీక్ష చేసి వెళ్ళటం కూడా జరిగింది. రోజు కూడా వారు వచ్చి చూసి వెళ్తా ఉన్నారు. అలాగే ట్రాఫిక్ నుంచి కూడా ఈ మున్సిపల్ స్టాఫ్ నుంచి కానీ, జోన్ల కమిషనర్ గారు కానీ అందరూ కూడా ఈ ఏర్పాట్ల పర్యవేక్షణలో గత 9 రోజుల నుంచి కూడా బ్రహ్మాండంగా సక్సెస్ చేశారు. రేపు కూడా చాలా బ్రహ్మాండంగా జరుగుతుందని మేము ఆశిస్తా ఉన్నాం. కాబట్టి ఎక్కడ ఎటువంటి ఎవ్వరికి ఎటువంటి చిన్న సంఘటన కూడా జరగకోకుండా చక్కగా సాగిపోయే విధంగా మరి ట్రాఫిక్ను కూడా వచ్చే వాహనాలను ఎక్కడ పార్కింగ్ చేసుకోవాలి, ఎట్లా వాళ్ళని ఏ లైన్లో పంపాలి, ఇక్కడ క్రేన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పటికప్పుడు నిమజ్జనమైన మరి ఇదంతా కూడా బయటికి తీసేసి మళ్ళీ దాన్ని బయటికి డంప్ బయటికి పంపించేయటం కూడా ఇవన్నీ ఏర్పాట్లు చాలా పర్ఫెక్ట్గా చేయటం జరిగింది ప్రభుత్వం తరఫున. కాబట్టి ప్రజలందరూ కూడా బ్రహ్మాండంగా రేపు పండగని పెద్ద ఎత్తున జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఎందుకంటే ట్యాంక్ బండ్ అనేది చాలా దూరం అయిపోయింది మనకి ఇవాళ. ఈ ట్రాఫిక్లో అంత దూరం వెళ్ళాలంటే సరే నిమజ్జనం చేసి వినాయకుడు వెళ్తాడేమో కానీ ఆ పక్కన వెళ్ళాలి, ప్రజలు రావడం కూడా చాలా ఇబ్బందికరమైన విషయం. కాబట్టి ప్రజలందరూ కూడా ఎక్కడికక్కడ లోకల్గా ఇది చేయటం జరుగుతూ ఉంది. కాబట్టి లాస్ట్ ఇయర్ బ్రహ్మాండంగా జరిగింది, ఈ సంవత్సరం కూడా చాలా బ్రహ్మాండంగా జరుగుతుందని చెప్పి ఆశిస్తా ఉన్నాం. Thank you.
అదేవిధంగా బోయినపల్లిలో కూడా మచ్చర్లో కూడా.
అలాగే మరి మన కూకట్పల్లిలోనే బోయిన్ చెరువులో కూడా అక్కడ కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడికక్కడ లోకల్గా అన్ని చెరువుల దగ్గర కూడా ఇది నిమజ్జన ఏర్పాట్లు చేయడం, అందులో మెయిన్గా ఐడియల్ లేక్ అనేది పెద్ద ఎత్తున, ఎందుకంటే ఈ చుట్టుపక్కల అన్ని కాన్స్టిట్యున్సీల నుంచి ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇటుపక్క జూబ్లీ సైడ్ నుంచి కానీ, ఇటు శేర్లింగంపల్లి నుంచి కానీ, ఇటు పక్క నుంచి కూడా అన్ని వస్తాం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. దగ్గర దగ్గర రేపు 4-5 వేలు వినాయక నిమజ్జనం జరుగుతుందని ఆశిస్తా ఉన్నాం. అన్ని ఏర్పాట్లు సక్రమంగా ఏర్పాటు చేయడం జరిగింది. Thank you.